అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులకి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, జస్ట్ టూ మినిట్స్ ఉంటుంది. లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకే, telangana రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుని చాలామంది ప్రజాపాలన అప్లికేషన్ ద్వారా మీ సేవ ద్వారా అప్లై చేసుకోవడం జరిగింది. సో చాలామంది కూడా రేషన్ కార్డులు అయితే అప్రూవ్ అయితే అయిపోయినాయి. అయితే గజిబిజి ఎక్కడొచ్చిందంటే, ఎవరైతే పెళ్ళైన వాళ్ళు కొత్త కార్డు కట్టుకుంటున్నారో, ఎవరైతే పెళ్లి కొడుకుంటారో పెళ్లి కొడుకు కార్డులోనికి పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న కూడా వచ్చేస్తున్నారు. సో ఇలాంటి కార్డులు ఎక్కువైపోయినాయి అనమాట. అంటే దీన్ని హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అంటారు. ఒక్కరు వేలు ముద్ర వేస్తే కార్డు కార్డు మొత్తం స్ప్లిట్ అయిపోద్ది. అది సాఫ్ట్వేర్ అలాగ ఉంటుంది అనమాట. సో ప్రభుత్వం దీనికి సంబంధించి చాలా చర్యలు అయితే తీసుకుంటుంది. ఎక్కువగా మేడ్చల్, ఇటువైపు రంగారెడ్డి, ఇటువైపు అయితే ఎక్కువగా ఇలాంటి కేసెస్ అయితే ఎక్కువ నమోదైనాయి. అయితే ప్రభుత్వం ఏం చేస్తుందంటే, మరలా ఎవరైతే ఇలాగా ఈ కార్డులోకి యాడ్ అయిపోయారో వీళ్ళందరినీ కూడా సపరేట్గా డిలేషన్, యాడేషన్, డిలీట్, స్ప్లిట్టింగ్ ఇవన్నీ కూడా మరలా అయితే చేయబోతున్నారు అనమాట. అయితే కొత్త రేషన్ కార్డులకి జూన్ నుంచి మనకి ఎలాగో సన్న బియ్యం ఇస్తారు. సన్న బియ్యం అమ్మిన వారి మీద పోలీస్ కేసులు ఎట్టి వారి కార్డుని రద్దు చేయడం అయితే జరుగుతుంది. అయితే కొత్త రేషన్ కార్డుల కోసం ఆల్రెడీ ఆల్మోస్ట్ ఎవరైతే అప్లై చేసుకున్నారో, ఇంతకుముందు కోటి యాభై లక్షలు ఉండేవి, ఇప్పుడు రెండు కోట్ల యాభై లక్షలకైతే చేరిని. అయితే ప్రభుత్వం మీద ఎక్కువ బర్డెన్ పడే అవకాశం ఉంటుంది. అయితే కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సహాయం చేస్తుంది కనుక ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఎందుకంటే ఎక్కడున్న ప్రజలు అక్కడే ఉంటారు. ఎవరైనా కొత్తగా పుట్టిన ఆరో సంవత్సరంలోకి వచ్చినా వారిని రేషన్ కార్డులో యాడ్ చేయడం జరుగుతుంది కనుక కొంచెం రేషన్ బడ్జెట్ అయితే పెరిగే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఉచిత రేషన్ ఇస్తుంది. ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వాలు పంచదార, కందిపప్పు అది కూడా ఇవ్వడానికి నిక్కు నిలుగుతున్నారు. ఓకే, వాళ్ళకున్న సమస్య అది. నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు, నన్ను కోసి అడ్డంగా కారం పెట్టి తిన్నా కూడా నా దగ్గర డబ్బులు లేవని. సో ఏదేమైనా కొత్త రేషన్ కార్డులు మనకి జూన్లోపు అయితే వస్తాయి. అది కూడా ఏటీఎం కార్డు సైజులో ఉంటాయి. మనకి ప్రింటింగ్ వేస్తే ప్రస్తుతానికి మాత్రం ఆన్లైన్లో డీటెయిల్స్ ఉన్నాయి, చక్కగా మీరు అయితే చెక్ చేసుకోండి. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.